మన వింటేజ్ కలెక్షన్స్ కాదంబరి కలెక్షన్స్ పూర్ణిమ ప్రింట్స్ లో ఎంత కొంటే అంత ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి శ్రీమాత్రే నమ సాధారణంగా మనందరికీ రకరకాల కళలు వస్తూ ఉంటాయి కొన్నిసార్లు పీడకలలు కొన్నిసార్లు ఏదో శుభకార్యాలు అయినట్టు కొన్నిసార్లు ఎవరో చనిపోయినట్టు ఒకటని కాదు ఇంకా రకరకాల కళలు అనేది వస్తూనే ఉంటాయి ఒక్కొక్కసారి అసలు ఇది కళ అని కూడా అనుకోం వాస్తవమేనేమో అన్నంత ఇన్వాల్వ్ అయిపోతాం కల్లో కూడా అయితే దీనికి సంబంధించి ఒక స్వప్న శాస్త్రం అనే ఒక అది పురాణమో మరి శాస్త్రమో గ్రంథమో తెలియదు కానీ ఉంది అని చెప్పైతే విన్నాం నిజంగా అందులో ఉన్నాయన్ని అందులో చెప్పినట్టుగానే నిజంగా మన బయట ఏదైతే కలొచ్చిందో అది జరుగుతుందా దాని గురించి వివరించండి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు చూసే ప్రేక్షకులు కూడా ఇదే అనుభవంలోకి వచ్చింటుంది మనం ఏదైనా ఒక సీన్ కూర్చొని మాట్లాడేటప్పుడు అనిపిస్తుంది అరే ఇది ఆల్రెడీ నాకు కళ్ళకి వచ్చింది సేమ్ సిచ్యువేషన్ మీకు వచ్చిందా ఎప్పుడైనా అనిపించింది సేమ్ అదే పర్సన్స్ అదే లొకేషన్ ఇది పర్సన్ వచ్చింది కళ్ళ కూడా ఒక్కొక్కసారి ఇదంతా ముందు ఎప్పుడో అనిపిస్తుంది అనుకుంటా జరిగింది అనిపిస్తుంది అదేంటంటే ఆల్రెడీ మొత్తం రికార్డెడ్ యాక్చువల్గా ఎప్పుడు ఏం జరగాలనేది అది స్వప్న రూపంలో ఒక్కొక్కసారి అదేదో ఫిలిం ముందుకి వెనక్కి వెళ్ళినట్టుగా వచ్చేస్తుంది మనకి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడు అట్లా వస్తుంది అన్నారు కదా అన్ని సార్లు రాదు ఎందుకని మరి వస్తుంది రోజు వస్తే ఇంకేం అసలు ముందే తెలిసిపోతాయండి కాబట్టి ఏంటంటే స్వప్నము అనేటువంటిది ఏంటంటే మీకు అమ్మవారు స్వప్న రూపంలో యాదేవి సర్వభూతేషు స్వప్నారూపేణ సంస్థిత నిద్ర రూపేణ సంస్థ లజ్జారూపేణ సంస్థ ఇక్కడ చాలా ఉన్నాయి అమ్మవారు ఏంటంటే కాపాడుకోవడానికి ముందుగా స్వప్న రూపంలో ఒక ఇండికేషన్ ఇస్తుంది అంటే ఒక వ్యక్తి ఏదో ఒక బిజినెస్ పెట్టబోతున్నాడు అంత చెడు స్వప్నాలు వస్తున్నాయి అంటే నేను ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నాను సో నేను చూసుకోవాలి చెక్ చేసుకోవాలి స్వప్నాలు కానివ్వండి శకునాలు అంటారు మేము బయలుదేరేటప్పుడు శకునాలు కానివ్వండి నిమిత్తము అంటారు మేము యాస్ట్రాలజీలో వాడతాం నిమిత్తం అంటే నిమిత్తం అంటే ఎలా అంటే ఒక వ్యక్తి అడిగాడు జాతకం లేదు ఏం లేదు ఏమంటే మాకు పెళ్ళి అవుతుందా అని ఇలా చూడగానే ఇద్దరు జంట కలిసి వస్తున్నారు అవుతుందని చెప్పొచ్చు అదే వ్యక్తి అడిగాడు ఏమని మేము విడిపోతామా కలిసి ఉంటామా ఒక సెంటర్ దగ్గరికి వచ్చి భార్య ఇద్దరు ఆడ మగ ఇద్దరు విడిగా వెళ్ళిపోయారు సపరేట్ రోడ్స్లో అట్లా ఒకటి కాదు చాలా తీసుకోవచ్చు రెండు జంటలు ఉన్న పక్షులు ఒకటి ఎగిరిపోయి ఒకటి మిగిలిపోయింది అంటే ఇండికేషన్ అంటారు నిమిత్తము అని ఒకసారి ఇలాగే ఒకసారి నేను ఒక కాలేజ్ దగ్గర ఉన్నప్పుడు మా ఫ్రెండ్కి ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చి ఇట్లా హెల్త్ బాగలేదంట అది లౌడ్ స్పీకర్లో పెట్టి వింటున్నాడు వీళ్ళు ఆకాశం వైపు చూడగానే మబ్బులన్నీ విడిపోయి సూర్యుడు బయటకు వచ్చాడు నేను వెంటనే ఏం చెప్పానంటే వెంటనే వాళ్ళకి ప్రాబ్లం క్లియర్ అవుద్దని చెప్పండి అన్న అంటే ఒకసారి నేను మీకు ఫోన్ ఇస్తాను అని నాకు ఇచ్చాడు ఫోన్ అమ్మ ఇప్పుడు నిమిత్తం పరంగా సీరియస్ చాలా ఇంకా కష్టం అంటున్నారు కానీ రేపటికి మొత్తం క్లియర్ అయిపోద్ది అని చెప్పాను రేపటికి క్లియర్ అయిపోయింది అది ఈ వ్యక్తి చదివాడని ఎట్లా చెప్పాను జాతకం లేదు కదా అంటే దాన్ని నిమిత్త శాస్త్రం అంటారు అంటే ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి వాళ్ళకి పాజిటివ్ అవుతుంది నెగిటివ్ అవుతుంది తెలిసిపోతుంది తెలిసిపోతుంది ఖచ్చితంగా తెలుస్తుంది ఆ ఇండికేషన్ వాళ్ళకి సంబంధించింది అనేది ఎట్లా తీసుకోవచ్చు నిమిత్తం గురించి మనం సెర్చింగ్లో ఉన్నప్పుడు అది చూపిస్తుంది ఖచ్చితంగా చూపిస్తుంది ఓకే ఓకే ఒక రోజు వెహికల్ మీద వెళ్తుంటే ఒకతను లోన్ వస్తుందా అండి అంటే బస్ వెనకాతల రాసింది మనపురం గోల్డ్ అని సమ్థింగ్ వస్తుందండి అన్న అట్లా ఏంటంటే ఒక్కొక్క ఇండికేషన్స్ దీని మీద ఒక పెద్ద స్టోరీ ఉంది నిమిత్తం మీద అంటే స్వప్న శాస్త్రము నిమిత్త శాస్త్రము శకున శాస్త్రము అంటే నిమిత్తాన్ని ఎలా తీసుకోవాలనే దాని మీద చిన్న స్టోరీ ఉంది చెప్తాను అని మీకు ఒకసారి ఒక గురువు గారు వాళ్ళ శిష్యులందరికీ పాఠం చెప్తూ ఉన్నాడు ఇలాగ జ్యోతిష్యము నిమిత్తం వీటి మీద ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది ఏమండి మా అబ్బాయి పొద్దున వెళ్ళాడు కనిపించట్లేదు ఎటు అర్థం కావట్లేదు అనగానే వెంటనే శిష్యుడు లేచి అలా చెప్పి అలా వచ్చింది అంతట్లో గురు పత్ని వచ్చి బావిలో పడిపోయిందని చెప్పింది వెంటనే శిష్యుడు ఏం చేశాడు ఇంకేమైంది కట్ అయిపోయింది కదా సో మీ పిల్లలు ఇంకా రాడమ్మా అని చెప్పేసింది చెప్పంగానే చెప్పేశాడు అతను గురువు గారు ఏమన్నట్టు లేదు లేదు వెంటనే వస్తాడు మీ అబ్బాయి వెళ్ళండి అనగానే శిష్యుడు అడిగాడు ఏంటి సార్ మీరు కట్ అయిపోయింది కదా తాడు బకెట్ కట్ అయిపోయాయి మరి మరి కట్ అయిపోవాలి కదా అంటే కాదు కాదు వాటర్ ది మూన్ మూన్ అంటే చంద్రుడు తల్లి కారకుడు అందులోంచి బకెట్ నుంచి తీ తీస్తున్నటువంటి చిన్న అంటే కొంత వాటర్ వేసి బిడ్డ సో మనం వేరు చేస్తుంటే పోయి కలిసింది కానీ ఇది మామూలుగా అయితే దీన్ని మనం నెగిటివ్ గా తీసుకోవాలి వాళ్ళన్నట్టుగా విడిపోయింది విడిపోయిందని కానీ ఇక్కడ తల్లి బిడ్డకి సంబంధించింది అదే భార్యాభర్తకి సంబంధించింది అయితే కట్ అయిపోతుంది తీసుకోవాలి ఎందుకంటే భర్త అనేటువంటిది ఏంటి ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటే పని జరుగుతుంది అంటే రోప్ అండ్ బకెట్ లాగా కానీ ఇక్కడ కట్ అయిపోయింది కదా భార్యాభర్త సంబంధం వస్తే నువ్వు కట్ట ఉందని చెప్పాలి ఇక్కడ తల్లి బిడ్డ కాబట్టి చిన్న వాటర్ అనేది బిడ్డ అనుకో పెద్ద వాటర్ అనేది తల్లి అనుకో కట్ అయి కలిసింది కాబట్టి అని చెప్పినప్పుడు నిజంగానే సాయంత్రం కల్లా వస్తాడు అట్లా అలా ఏంటంటే నిమిత్తము అనేటువంటిది ఉంటుంది ఒకసారి ఇలాగే ఒక జ్యోతిష్కుడు ఇప్పుడు కదా నార్త్ సైడ్ వాళ్ళు అడిగాడు ఏమనంటే ఇతను ఏ ఊరికి వెళ్తాడు ఏ దేశానికి వెళ్తాడని వెంటనే ఆయన ఏం చేశాడంటే ఆస్ట్రేలియా అని చెప్పాడు ఆస్ట్రేలియా అట్లెట్లా చెప్తాం అసలు జ్యోతిష్ శాస్త్రం పుట్టినప్పుడు ఆస్ట్రేలియా అనేది లేదు కదా అంటే అప్పుడు ఈ పేర్లు లేవు ఎట్లా చెప్పాడు అన్న నిజంగా ఆయనకి ఆస్ట్రేలియాకే ఆఫర్ వచ్చింది ఆయన వచ్చి అడిగాడు ఎట్లా చెప్పారు మీరు ఎట్లా చెప్పారు అందరు అడిగారు అంటే ఆ రోజు సరిగ్గా నేను చెప్పేటప్పుడు పక్కనున్న వ్యక్తి లే అని అన్నాడు సిగరెట్ ఇది ఉంటుంది ఆస్ట్రేలియా అంటే ఆ ఆస్ట్రో ఆస్ట్రోసేటువంటి తీసుకున్నాడు అనేటువంటిది వచ్చింది ఆ నిమిత్తాన్ని తీసుకొని నేను ఆస్ట్రేలియా అని చెప్పాను అన్నాడు ఓకే అట్లా నిమిత్తం అనేటువంటిది ఉంటుంది అలాగే స్వప్నం కూడా ఏంటంటే స్వప్న శాస్త్రానికి కొన్ని కొన్ని ఉన్నాయి పర్ ఇప్పుడు మామూలుగా ఏమంటారు సైంటిఫిక్గా ఉండేవాళ్ళు మీరు సైన్స్ చదువుకున్న వాళ్ళు కానీ డాక్టర్స్ కానీ ఉంటారు మీరు చూసింది మాట్లాడేది ఇవే వస్తాయంటారు నిజమే అది అందులో ఎటువంటి డౌట్ లేదు ఎందుకంటే స్వప్న శాస్త్రం కూడా ఆ సిస్టమ్ ఇచ్చారు చూసింది మాట్లాడింది అనుమానించింది ఊహించుకున్నది మీరు పొద్దున్నంతా చూసిన అనుభవం కళ్ళలోకి వస్తే దాన్ని తీసుకోవద్దు అని చెప్పారు అనారోగ్యంతో ఉన్నప్పుడు వచ్చే స్వప్నాన్ని కూడా తీసుకోవద్దు పక్కాగా అని చెప్పేశారు బాగాలేనప్పుడు ఉండేటువంటిది తీసుకోకూడదు అలాగే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు వస్తే అలాంటిది రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు లోపల వచ్చింది ఒక సంవత్సరం ఆరు నెలలు అవుతుంది పన్నెండు నుంచి మూడు ఒక త్రీ టు వన్ మంత్ ఇప్పుడు మూడు నుంచి ఐదు ఒక వన్ మంత్ లోపల ఫిఫ్టీన్ డేస్ లోపల తెల్లవారుజామున వచ్చింది ఒక టెన్ టు సెవెన్ డేస్ లోపల అయిపోతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది అవుతుంది మరి ఇప్పుడు నెగిటివ్ ఇప్పుడు అవుతుంది అన్నారు కాబట్టి నెగిటివ్ వచ్చింది అనుకోండి అది నెగిటివ్ అవుతుంది అని అనుకుంటాం అది నిజంగా అవుతుందా అంటే మీరు ఇంత ముందర టాపిక్ లో అన్నిసార్లు అది నెగిటివ్ గా వచ్చినా నెగిటివ్ గా చెప్పలేము అన్నారు ఎగ్జాక్ట్లీ మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే చెప్తాను ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక నెగటివ్ వచ్చింది స్వప్నం ఇది బాగా కంగారు పడ్డట్టుగా వచ్చింది నిద్ర లేచి కాలు చేతులు నిద్రపోతే మళ్ళీ అది పాజిటివ్ వస్తే ఆ స్వప్నం క్యాన్సిల్ అవుద్ది ఇప్పుడు నెగిటివ్ని పాజిటివ్ని ఎలా కనిపెట్టారో కూడా చెప్తా కొన్నిసార్లు పాజిటివ్గా వస్తుంది వాళ్ళకి మంచి పుష్పాలు వచ్చాయి ఏనుగు ఆశీర్వదించినట్టుగా వచ్చింది ఇట్లా చెప్తుంటారు చాలా చెప్తారు అలా వచ్చినప్పుడు మళ్ళీ నిద్రపోద్దు అని చెప్పింది మూడుకో నాలుగో వచ్చింది లేచి చక్కగా స్నానపానాలు చేసుకొని పూజ చేసుకోవాలి ఎవరికైనా నెగిటివ్గా వచ్చింది చాలామంది తెలియక తెల్లవారుజాములు లేచి అందరికీ చెప్పేస్తారు అలా అని చెప్పింది శాస్త్రం నెగిటివ్గా వస్తే ఫస్ట్ మీరు పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అది రూల్ స్వప్నానికి ఉన్నటువంటి రూల్ ఎందుకనం అట్లా చెప్తే చెప్తే అది మంచి అయితే మంచి ఫలించదు చెడు అయితే చెడు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అంటారు అంటే చెప్తే ఫలితం ఫలితం ఉండదు అని రెండవది ఇంకోటి ఏంటంటే గజేంద్ర మోక్షం కానీ లేకపోతే మనకి త్రిజట స్వప్న వృత్తాంతం అని ఉంటుంది అది కానీ ఇవి చదువుకోవాలి రామాయణ మహాభారత చదువుకుంటే దాని దోషం పోతుంది గజేంద్రమోక్ష ఘట్టాన్ని ఒకసారి ఊహించుకున్నా కూడా పోతుంది ఆ దోషం అనేటువంటి అయితే ఇక్కడ ఏంటంటే ఆ స్వప్నం ఎలా వచ్చింది ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆవు వచ్చింది ఆవు పొడుస్తున్నట్టు వచ్చింది నార్మల్గా చక్కగా ఉందా గుడ్ పొడుస్తున్నట్టు వస్తే మంచిది కాదు అలాగే ఒక కొండ మీద ఎక్కుతున్నట్టు వచ్చింది మంచిది పడిపోతున్నట్టు వస్తే మంచిది కాదు అంటే ఆ స్వప్నం ఎలా ఫామ్ అయింది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అది ఖచ్చితంగా దాని ఫలితం ఉంటుంది దానివల్ల వ్యక్తి దాని డౌట్ లేదు సాధారణంగా చనిపోయిన మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు అది కొత్తగా అయినా సరే చాలా కాలం అయినా సరే తరచు కల్లోకి వస్తుండడం అనేది చూస్తూ ఉంటాం అంటే ఇలా కల్లోకి వస్తున్నారు అని అంటే మనకి ఏదైనా తెలియజేస్తున్నారు అనుకోవాలా అసలు దీన్ని ఏ రకంగా తీసుకోవాలండి యా మంచి ప్రశ్న వేశారంటే మూడు రకాలుగా వస్తారండి వాళ్ళు కళ్ళలోకి ఒకటి దివ్య శరీరాలు దాల్చి బాగా మంచి వెలుగ్గా ఉంటూ ఆనందంగా నవ్వుతూ వస్తారు అదొక సంకేతం కొన్నిసార్లు దీనంగా ఉంటూ మాసిన శరీరాలు చిరిగిన వస్త్రాలతో వస్తారు మూడోది వాళ్ళు ఏదో సైగ చేస్తూ ఉంటారు అంటే అక్కడ వాళ్ళు ఏదో చెప్పబోతున్నారు అని అర్థం దివ్య శరీరాలతో వస్తున్నారంటే దే ఆర్ హ్యాపీ చాలా ఆనందంగా ఉన్నాము వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద చాలా బాగుంది అని అర్థం అంటే ఇలా మెరుస్తున్నట్టుగా వస్తారు అలా కాకుండా కొంచెం మట్టి పట్టినట్టుగా వస్తే వాళ్ళకి అందవలసిన అందట్లేదు ఏదో శాస్త్రంలో మనం శాస్త్రోత్తంగా చేయకుండా ఏదో నార్మల్గా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం వాళ్ళకి అందవలసిన అందట్లేదు చాలామంది అంటుంటారు ఏంటంటే ఏమండి మేము నేను అడుగుతా కొన్ని కొన్నిసార్లు ఇంట్లో ఏమవుతుందంటే పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఇంట్లో ఎప్పుడూ ఏదో చికాకు ఉంటుంది ఎప్పుడు ఒక నెల ఇది అయిపోయిందని ఇంకో నెల ఇంకోటి స్టార్ట్ అది అయిపోయింది నమ్మహ అనుకునేసరికి ఇంకోటి వస్తూ ఉంటుంది అప్పుడు శాస్త్రం ఏం చెప్పిందంటే పితృదేవత అనుగ్రహం లోపించింది అంటారు అలా నేను చాలా మందిని అడిగినప్పుడు లేదండి మేము చక్కగా చేస్తున్నాం అన్ని చేస్తున్నాం చేస్తున్నాం అంటారు కానీ ఇక్కడ చే చేసే విధానంలో శ్రద్ధ గనక అక్కడ లేకపోతే పితృదేవతలు వెళ్ళిపోతారు తీసుకోరు అస్సలు తీసుకోరు మీరు ఇచ్చేది ఏమీ పుచ్చుకోరు మీ పిండ తొక్కలేదు వెళ్ళిపోవడం వాళ్ళ పని అక్కడెక్కడో లోపం జరుగుతూ ఉంటుంది ఓకే ఓకే అది ప్రధానంగా మనం చూసుకోవాలి అలాంటప్పుడు ఆ రకంగా కనిపిస్తూ ఉంటారు ఇంకొకటి సైకిల్ చేస్తూ అని చెప్పాను చూసారు దీనికి నేను మీకు ఒక విషయం చెప్తాను ఒకసారి ఇలాగే ఒకరోజు ఒక తల్లి అంటే ఒక అమ్మాయి వాళ్ళ మదరు నాకు జాతకం తీసుకొచ్చి చూపించింది ఏమండి ఎలాంటి వాళ్ళు వస్తారు ఏంటి ఇప్పుడు మా అమ్మాయికి పెళ్ళి వివాహం అనుకుంటున్నాము ఆల్రెడీ కొన్ని సంబంధాలు కూడా చూసామని చెప్పింది నేను చూసి ఇప్పుడైతే ఉందమ్మా సిక్స్ మంత్స్లో ఉంది ఇలాంటి ఉద్యోగం చేసే వ్యక్తి లక్షణాలు ఇలాంటి వాళ్ళు వస్తారు కాకపోతే ఇప్పుడున్న కాంబినేషన్లో రాహు ప్రభావం ఉంది అమ్మాయికి సప్తమం మీద కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొంచెం ఎవరికైతే మీ అమ్మాయిని ఇస్తున్నారో వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ కంప్లీట్గా తెలుసుకోకుండా మాత్రం చేయకండి సమ్ మోసం జరిగే ఛాన్స్ ఉంది ఎలా ఉంటుందంటే కొంతమందికి వివాహ జీవితంలో వివాహం అయినప్పటి నుంచి టాప్ రేంజ్కి వెళ్ళే యోగాలు ఉంటాయి ధనయోగం యాక్టివ్ అవుద్ది ఇంకొంతమందికి విదేశాల్లో నివసించిపోయే యోగం ఉంటుంది మరికొందరికి గొడవలు ఉంటాయి వివాహం తర్వాత నుంచి మరికొంతమందికి ఏమో రిలేషన్స్ ఇంకా బాగా పెరగడం వివాహం తర్వాత ఇంకేదైనా చదివి గో గొప్ప స్టేజ్కి వెళ్ళడం కొంతమంది చూడండి ఐఏఎస్ లైబీసీలు కూడా అయిపోతారు అలాగా ఎడ్యుకేషన్ పరంగాను కెరియర్ పరంగాను బిజినెస్ పరంగాను గ్రోత్ ఉంటుంది కొంతమందికి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత యాక్టివ్ అవుతాయి అయితే మరి కొంతమందికి ఏంటంటే ఇలా వివాహం విషయంలోనే కొన్ని మోసాలు జరుగుతాయి నేనేమన్నానంటే అమ్మ మరి ఇట్లా ఉందంటే లేదండి మొన్న ఒక సంబంధం కూడా మంచి సంబంధము అసలు అబ్బాయి చాలా బాగున్నాడు ఇద్దరు ఈడు జోడు బాగున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచివారు అబ్బాయి కూడా మంచి బిజినెస్ జాబ్ చేస్తున్నాడు సాఫ్ట్వేర్ దాంట్లో అది ఇదని చెప్పింది ఏమనమ్మా మంచిదైతే మంచిదే నేను మంచిగా కావాలని కోరుకుంటాం ఎందుకంటే మంచి కోరుకోవాలి కాకపోతే ఒక్కసారి రీచెక్ చేసుకోండి అన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే వాళ్ళకు ఒక బ్రదర్ ఉన్నాడు అమ్మాయికి ఆవిడకి వాళ్ళ బ్రదర్ని పంపించింది ఆయన చాలా షార్ప్ అంటే మొత్తం ఇంక అసలు ఆవులిస్తే పెట్టేసే రకం ఆయన అంటే అంత షార్ప్ అని నేను చెప్పడం దట్ ఈస్ నాట్ నెగటివ్ ఆయన వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో ఎంక్వైరీ చేసేసాడు సర్కిల్ని పట్టుకొని వాళ్ళ ఇంటిది మొత్తం ఎంక్వైరీ చేస్తే అసలు ఎటువంటి విషయం బయటపడింది అంటే ఆ అబ్బాయి వివాహం ఇంకొక అమ్మాయిని చేసుకొని సీక్రెట్గా చేసుకొని వదిలేసాడు సీక్రెట్ గా చేసుకుని నాకు సంబంధం లేదు ఇంట్లో ఒప్పుకోవట్లేదు నేను ఏదో అనుకున్నా ఇంట్లో ఒప్పిద్దాం అనుకున్నా కుదరట్లేదు ఆమె పెద్ద గొడవ చేసింది ఆఫీస్ లో ఒకసారి వచ్చి ఇంటికి వచ్చి గొడవ చేసింది పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది అది ఆల్రెడీ నడుస్తుంది ఆ విషయం ఆ వాళ్ళు ఈ అమ్మాయికి వీళ్ళకి చెప్పలే సైలెంట్ గా తెలుసు కానీ చెప్పలేదు ఏదో సైలెంట్ చేసేద్దాము యూఎస్ పంపించేద్దాము అక్కడ ఉంటుంది ఏం తెలుస్తుంది అంతే తెలీదు అని అనుకున్నారు ఈ విషయం మొత్తం ఎంక్వైరీలో బయటపడింది బయటపడ్డాక అమ్మ బాబు ఏమిటిది అని అనుకుంది అయితే ఆ రోజు ఏమైందంటే చెప్తా వినండి ఆ రోజు యాక్చువల్గా అది జాగ్రత్తగా చూసుకున్నమ్మా అనేటప్పుడు ఆమె ఒక మాట అన్నది నాతో ఏమనండి సార్ నాకు ఈ రెండు ఈ నాలుగు మూడు నాలుగు రోజుల నుంచి సంబంధం సెట్ అయిన మూడు నాలుగు రోజుల నుంచి అంటే మేము అనుకుంటున్నాం ఈ సంబంధం అని నేను నిశ్చితార్థం కూడా ఆల్మోస్ట్ దగ్గర ఇదైపోయింది కాబట్టి అనుకుంటున్నప్పటి నుంచి కూడా మా మదర్ ఫాదర్ అంటే ఆ అమ్మాయి యొక్క మదర్ ఫాదర్ ఎవరైతే ఈ పిల్ల యొక్క తల్లి మదర్ ఫాదరు కళలోకి వచ్చి ఏదో ఇలా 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 చేతులు చూపిస్తున్నారు వద్దు వద్దు అన్నట్టుగా నాకేమో అది అర్థం కావట్లే అన్నప్పుడు నాకు అప్పుడు స్ట్రైక్ అయింది లేదమ్మా సంథింగ్ పితృదేవతలు కూడా చెప్తున్నారు మీకు అంటే మీ మదర్ ఫాదరే కళ్ళలోకి వచ్చి చెప్తున్నారు అంటే సంథింగ్ ఈజ్ గోయింగ్ రాంగ్ కాబట్టి ఇంకా ఖచ్చితంగా చేయించుకోండి తప్పేముంది నువ్వు మీకు పోయి నష్టమేం లేదుగా ఇప్పుడు బా మంచిదే అని అనుకోండి హ్యాపీ లేదు ఇబ్బంది ఏమన్నా చూపిస్తుంది అన్నప్పుడు ఇది బయటపడింది అందుకని మన వాళ్ళు పితృదేవతలకు చెయ్యాలి అంటారు వాళ్ళు ఇండైరెక్ట్ గా ఆర్డైరెక్ట్ గా మనకు వాళ్ళు ఏదో రూపంలో ఒక్కోసారి చూడండి మనకి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ మిస్ అవుద్ది ఇప్పుడు ఏంటి అసలు ఇట్లా జరిపినా నాకే అర్థం కావట్లేదు ఇట్లా మిస్ అయింది ఏంటంట మీరు జరిపింది కాదు అది మీరు ఉపాసించే దేవత లేకపోతే మీ పితృదేవతలు వచ్చి మిమ్మల్ని కాపాడారు అక్కడ నీళ్ళలో పడిపోయాడు మో బతకడానికి టక్కని తీస్తారు అక్కడికి ఒక శక్తి వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది దీని గురించి శాస్త్రంలో చాలా స్పష్టంగా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి స్వప్న శాస్త్రానికి మన వాళ్ళు అంటుంటారు ఇప్పుడు ఏ చూసిందే నైట్ సైంటిస్ట్లైనా చూసింది వస్తుంది ఈ విషయాన్ని ఎప్పుడో బృహస్పతి స్వప్న శాస్త్రంలో పదివేల సంవత్సరాల ఇది మీరు గనక పొద్దున్నే చూశారు ఆలోచించారు మాట్లాడారు ఊహించుకున్నారు అనుమానించారు అది స్వప్నంలోకి వస్తే దాన్ని తీసుకోకు అని చెప్పారు ఓకే ఓకే ఇప్పుడు కొన్నిసార్లు అంటే పితృదేవతలు అంటే చనిపోయిన వాళ్ళు కల్లో వచ్చి ఇలాంటి ఇండికేషన్స్ ఇస్తుంటారని చెప్పారు బతుకున్న వాళ్ళు కూడా కొన్నిసార్లు కల్లోకి వస్తుంటారు కానీ మనకు అసలు అంటే ఏమి చెప్పినట్టు కానీ ఆ మాట్లాడిన సందర్భం కానీ లేకపోతే ఏదైనా జరిగిన ఆ ఫీలింగ్ ఏ మెమొరీ ఉండదు తెల్లారిన తర్వాత కానీ ఏదో వచ్చింది పలానా వాళ్ళు వచ్చారు అన్న మాత్రమే గుర్తుంటుంది అలాంటి సందర్భాల్లో మీరు ఒక మంచి ప్రశ్న ఇక్కడ మొన్న ఒక ఆవిడ పాప ఒక అమ్మాయి సార్ మా వాళ్ళ మదర్ చనిపోయినట్టుగా వచ్చిందట ఉండి నేను ఎప్పుడు కలిస్తే మాట్లాడదా వచ్చిందని నాకు చెప్పింది చాలా మంచిది అమ్మ అన్న అదేంటి సార్ అంటే అమ్మవారు యాదేవి సర్వభూతేషు స్వప్న రూపేణ సంస్థ స్వప్న రూపంలో కూడా ఆవిడ ఉంటుంది మీరు ఎంత ఉపాసన చేస్తే మీరు అనుభవించాల్సిన కర్మ స్వప్న రూపంలో తీసేస్తుంది యాక్సిడెంట్ అవ్వాలి యాక్సిడెంట్ అయినందుకు కలొస్తుంది అంతే ఆవిడ దోషం అలా వెళ్ళిపోయింది అనుకో వెళ్ళిపోయింది అన్ని సందర్భాల్లో అలా తీసుకోవచ్చు చనిపోయినట్టుగా కళ ఎవరికైనా వచ్చింది వాళ్ళే స్వయంగా చనిపోయినట్టు వచ్చిందా గండం పోయింది కొంతమంది అంటున్నారు అమ్మో మా నాన్నగారు చనిపోయినట్టు వచ్చిందండి మా అమ్మగారు చనిపోయినట్టు వచ్చిందండి నేను చచ్చిపోయినట్టు వచ్చిందండి శుభం నేను నీకు స్వప్న రూపంలో అమ్మవారు మీ యొక్క దోషాన్ని తొలగించింది సో డోంట్ వరీ బీ హ్యాపీ అలా ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చిన ప్రతి కళ్ళని ఇలా మనం పాజిటివ్ గానే అది అసలు ఎలా వచ్చింది సందర్భం చూసుకోవాలి ఇప్పుడు ఒక నిప్పు వచ్చింది కళ్ళలోకి నిప్పు ఎలా వచ్చింది మీకు ఒక కాగడ ఇచ్చారు ఎవరు మీరు చీకట్లో వెళ్ళడానికి తీసుకోండి అని అప్పుడు దాని సైన్ ఏంటి మీకు చీకట్లో ప్రయాణం కాకుండా వెలుగు వచ్చింది ఊరంతా తగలిపోయినట్టు కల వస్తుంది అది పాజిటివ్ అవదు అంటే ఇబ్బంది జరుగుతున్నట్టుగా వచ్చే కళ మనకి ఇబ్బంది కలిగిస్తుంది ఏదైనా పాజిటివ్ జరిగింది దానివల్ల అంటే మనిషికి ఉండే గండం పోయినట్టు అర్థం ఇట్లా చాలా ఉన్నాయి ఇప్పుడు నీళ్ళు వస్తే సోకం అని పెళ్ళి వస్తే ఎవరు ఇలా కూడా చెప్తుంటారు మురికి నీళ్ళు వస్తే కొండ ఎక్కుతున్నట్టు వస్తే మంచిది కొండ నుంచి కింద పడితే ఇబ్బంది అంటే ఏంటంటే మీరు ఒక దేవతను ఉపాసించేటప్పుడు ఆ దేవత ముందుగా ఇండికేషన్ ఇస్తుంది ఇక్కడ ఇలా ఉంది జాగ్రత్త నువ్వు దీనిలోకి వెళ్తున్నావు జాగ్రత్త ఆ వెనక వచ్చేసామో క్లియర్ అయిపోతాం మనం ఓకే ఓకే ధన్యవాదాలు అండి శ్రీ మాత్రమే దీన్ని తోవండి తోనేట్ల కప్పేసి చూపించు ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజీ నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి